అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు మూర్ఖమైన నక్క మరియు మాట్లాడే చిలుక. ఒక పొదిలి అడవిలో ఎత్తైన చెట్లు, మధురంగా ప్రవహించే నదులు మధ్య సోము అనే తెలివైన కాని అత్యాశపడి నక్క ఉండేది. అతనికి తెలివి ఉన్నా అత్యాశతో మూఢనమ్మకాలు చేసేవాడు. ఒకరోజు అడవిలో తిరుగుతుండగా ఒక అందమైన చిలుకని చూశాడు. ఆ చిలుక మితు పచ్చటి మెరుస్తున్న రెక్కలతో మానవుల్లా మాట్లాడగలదు. ఆశ్చర్యపోయిన నక్క అడిగాడు, నువ్వు మాటలాడగల చిలుకవా? మిథు రెక్కలు విసురుతూ చెప్పింది, జ్ఞానం, నేర్చుకోవడం నాకు ఈ వరాన్ని ఇచ్చాయి. కాని ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మౌనం వహించాలి అనేది మరింత ముఖ్యమైన విషయం. సోము అత్యాశగా అనుకున్నాడు, ఈ చిలుకని పట్టుకుంటే రాజుకు అమ్మి ఎంతో డబ్బు సంపాదించగలను. స్నేహపూర్వకంగా నటిస్తూ నక్క చెప్పాడు, ప్రియమైన మిదు, నువ్వు ఇంత అద్భుతమైన పక్షి. ఈ అడవిలో ఎందుకు ఉన్నావు? నా వెంటరా, నేను నిన్ను రాజమహలానికి తీసుకెళ్తాను. మిథు తెలివైనది. నక్క యొక్క కుట్రను అర్థం చేసుకుంది. అది మెల్లగా అన్నది, ఓ నక్క, నేను ఇక్కడ ఆనందంగా ఉన్నాను. కాని ఒక గొప్ప రహస్యం ఉంది. తెలుసుకోవాలనుందా? సోము అత్యాశగా, రహస్యం? వెంటనే చెప్పు అన్నాడు. మిథు మెల్లగా చెప్పింది, ఈ అడవిలో ఒక గొప్ప నిధి దాగి ఉంది. కాని అది తెలివైన జంతువులకే దొరుకుతుంది. ముందు నీ తెలివితేటలను నిరూపించాలి. సోము గర్వంగా, నాకు తెలివి చాలా ఎక్కువ. ఏమి చేయాలి చెప్పు. మిథు నవ్వుతూ, నీ కళ్ళు మూసుకుని వంద వరకు లెక్కించాలి. అంతవరకు కళ్ళు తెరవకూడదు. అప్పుడే నువ్వు నిధిని కనుగొనగలుగుతావు అని చెప్పింది. సోము వెంటనే కళ్ళు మూసుకుని లెక్కించసాగాడు. ఒకటి, రెండు, మూడు. సోము కళ్ళు మూసుకున్న వెంటనే మిదు వెంటనే రెక్కలతో ఎగిరిపోయింది. సోము వంద దాకా లెక్కించాక కళ్ళు తెరిచాడు. కాని మిదుగాలిలో ఎగిరిపోయింది. అప్పటికీ తన మూర్ఖత్వాన్ని అర్థం చేసుకున్న నక్క, అత్యాశ వల్ల నేను మోసపోయాను. నిజమైన తెలివితేటలు ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మౌనం వహించాలి అని తెలుసుకోవడంలో ఉన్నాయి అని చింతించాడు. ఆ రోజు నుండి సోము జాగ్రత్తగా ఉండటం ప్రారంభించాడు. మిదు ఆనందంగా అడవిలో జీవిస్తూ ఇతర జంతువులకు అత్యాశ వలన వచ్చే ప్రమాదాలను గుర్తు చేస్తూ ఉండేది. నీతి: అత్యాశ మూలంగా నష్టపోవచ్చు, కాని జ్ఞానం, ఓర్పు నిజమైన విజయం తీసుకొస్తాయి.